ఒక మంచి మాట నాకు చాలా ఇష్టం బైబిల్ ఆయన నలిగిన వారి ప్రాణమును అలక్ష్యం చేయండి నాకు చాలా ఇష్టం మాట అన్యాయంగా నిందలు అవమానాలు వేదనలు బాధలు పోరాటాలు నలిగిపోయే చూడు నీకు ఇంకే స్పెషల్ క్వాలిటీ అక్కర్లేదు బిడ్డ నీ నలిగిన నీ జీవితమే దేవుని నిర్లక్ష్యం చేయలేడు ఆయన స్వభావం అది కాదు లైట్ తీసుకెళ్ళాడు పక్క నుంచి బైపాస్ అయ్యి వెళ్ళిపోతే నిద్రలేని రాత్రులు గడిపేవుగా నువ్వు చేసిన నేరం కాదు నువ్వు చేసుకున్న పాపం కాదు నీకు వచ్చిన శ్రమ లాంటిది నీకు వచ్చిన కష్టం లాంటిది నీ కుటుంబ పరిస్థితి లాంటిది అయినా విశ్వాసం వదులుకోలేదు ప్రభువును వదులుకోలేదు నీవే నీకు నీవే నలిగిపోయావు ప్రభువును వదిలిపెట్టి లోకంలోకి వెళ్ళవు ప్రభువును సంతోషపరిచే స్థాయికి రాలేకపోతున్నావు నలిపోతున్నావు నువ్వు నా ఏ సై స్వభావం తెలుసా ఆయన నలిగిన వారి ప్రాణమును అలక్ష్యం చేయలేడు అనలేడు ఆయన వల్ల